చాలా హానెస్ట్గా కామెంట్ చేయండి అబ్బా. మీరే గనక హౌస్ మేట్ అయితే, మీరు కూడా అక్కడ ఒక కంటెస్టెంట్ అయితే, మీరు ఒక సెలబ్రిటీ అయినా లేకపోతే కామనర్ అయినా అయ్యి ఉంటే హరీష్ని మీరు నామినేట్ చేస్తారా చేయరా? మాస్క్ మ్యాన్ని నామినేట్ చేస్తాను, నామినేట్ చేయను అండ్ రీజన్స్ రాయండి. ఎంతమంది నామినేట్ చేస్తా అంటారు, ఎంతమంది చేయమంటారో చూద్దాం. ఇది ఒక సర్వే చేస్తున్నాం, చాలా దూరం వెళ్తుంది ఈ సర్వే, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. అయితే హౌస్లోకి ఎంటర్ అయినటువంటి మాస్క్ మ్యాన్ అసలు నిజానికి అగ్ని పరీక్ష టైంలో అతను మాస్క్ తీసిన దగ్గర నుంచి స్టార్ట్ చేసిన బిగ్గెస్ట్ ఎర్రగెంట్ బిహేవియర్ కానీ చాలా మెచ్యూర్డ్గా ఉంటాడు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మాత్రం ఏంటి ఇంత ఓవర్ చేస్తున్నాడు కెమెరా కోసం, ఇంత పాకులాడుతున్నాడు ఎందుకు, అటెన్షన్ గ్రాబింగ్ కోసం అనే ఫీలింగ్ వస్తుంది. ఆ మాస్క్ను ఆ రోజు తీసిన దగ్గర నుంచి అతను మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఒక డిఫరెంట్ మాస్క్ని వేసుకున్నాడు అనే ఒక ఫీలింగ్ క్రియేట్ చేస్తుంటాడు. ఎస్పెషల్లీ దాలియా కూడా మొన్న అగ్ని పరీక్ష టైంలో మాట్లాడుతూ, మీరు ఇది కాదు, మీరు షో కోసం ఒక మాస్క్ వేసుకున్నారు, నిజానికి మాస్క్ తీసేసాం అంటున్నారు కానీ మీరు ఒక కొత్త మాస్క్ వేసుకుని మీరు ఇది కాదు ఏదో ఒక డిఫరెంట్ పర్సన్ నేను చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు అని దాలియా అనింది. అయితే దాలియా మంచి పాయింట్ చెప్పింది, కానీ తన పాయింట్కి తగ్గ రీజన్స్ని తను సరిగ్గా ప్లేస్ చేయలేకపోయింది. ఎదుటి వాళ్ళు చెప్పేది 3-4 సెకండ్ల కంటే ఎక్కువ వినే అలవాట్లేని మాస్క్ మ్యాన్ వెంటనే హడావుడి హడావుడిగా ఆమె మాటలను కాదు కానీ ఖండించేస్తూ కరాఖండిగా ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఎదుటి వాళ్ళ నోరుని ఏదో ఒక పని చేసి మోయించేయడం అనే ఒక కాన్సెప్ట్లో ఉంటూ ఉంటారు ఈ మధ్యకాలంలో జనాలు. అది పెద్ద గొప్పలా ఫీల్ అవుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అంటే అట్లాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాస్క్ మ్యాన్కి కొంత ఎక్కువ మంది నచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే తను ఒక శివాజీలాగా అవ్వాలనే ప్రయత్నం చేస్తున్నాడా? లాస్ట్ సీజన్లో శివాజీ విషయంలో ఎంత హడావిడి జరిగిందో, అతనికి ఎంత ఫ్యాన్ బేస్ వచ్చిందో, ఆ ఫ్యాన్ బేస్ అంతా ప్రశాంత్ని గెలిపించింది. లాస్ట్ సీజన్ అంతకు ముందు సీజన్ గుర్తులేదు నాకు, బట్ అప్పుడు బాగా నడిచింది కదా, మీకు గుర్తుండే ఉంటుంది. సో అట్లా ఒక శివాజీలా ఇతను అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక స్ట్రాంగ్ రూమర్ అనండి, ఒక స్ట్రాంగ్ న్యూస్ అనండి, అంటే అన్వెరిఫైడ్ న్యూస్ ఒకటి ట్విట్టర్లో బాగా హల్చల్ చేస్తుంది. ట్విట్టర్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో బిగ్ బాస్ గురించి మాట్లాడుకునే వాళ్ళు విపరీతంగా ఉంటారు. బిగ్ బాస్ గురించి డిస్కషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళలో కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పుడు ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళలో కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే ఇతని బిహేవియర్ని చూసిన తర్వాత, ఎందుకంటే ఇవాళ ఒక్కరోజే కాదు కదా ఇతని బిహేవియర్ని చూసింది, నిన్న ఒక్కరోజే కాదు, మొన్న ఒక్కరోజే కాదు కదా, అగ్ని పరీక్ష నుంచి 15 రోజుల పాటు ఇతని బిహేవియర్ని చూస్తోంది. అతని వైఫ్ హరిత హరీష్ అని తనలో సగం అని చెప్పుకుంటాడు, భార్యను కొట్టానంటాడు, దానికి ఏదో రీజన్స్ చెప్తూ ఉంటాడు. సో ఇట్లాంటి హరీష్ యొక్క భార్య హరిత బయట ఎయిదర్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఆమెకి. ఆ రెండిట్లో ఒక స్ట్రాంగ్ డెసిషన్ని తీసుకునే దిశగా ఆమె అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకటి, అల్టిమేట్గా ఇతన్ని సపోర్ట్ చేస్తూ బయట మంచి పిఆర్ నడిపిస్తూ నా భర్త మంచివాడు, మీరు అపార్థం చేసుకుంటున్నారు, అతని ఎరగెన్సీ కాదు, నిజాయితీ, అతను చాలా నిక్కచ్చిగా ఉంటాడు, ముక్కుసూటి మనిషి, సో అతను మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, ఓట్లేయండి, is a hero అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ చేయాలి, నెంబర్ 1. లేదా ఇతనితో నాకు ఎటువంటి సంబంధం లేదు, అతని బిహేవియర్లో నా పేరును అతను యూజ్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని ఒక ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఆమె ఉన్నట్టు, రెండిట్లో ఒకటి చేసే ఆలోచనలో ఆమె ఉన్నట్టు వార్తలు అయితే అలచలవుతున్నాయి. ఏది కూడా వెరిఫైడ్ న్యూస్ కాదు, ఏది కూడా 100% జరిగే అవకాశం కాదు. ఒక రూమర్ లాంటిది, ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ లాంటిది జనాల్లో డిస్కషన్గా నడుస్తుంది. అయితే ఈ ప్రెస్ మీట్ లాంటిది ఆమె ఏదన్నా ప్లాన్ చేస్తే ఏం కోరతారు అంటే నాకు అనిపించింది ఏంటంటే, ఆయన యాజ్ ఇండివిజువల్ ఏమైనా చేసుకోవచ్చు హౌస్లో, ఆయన కథ ఏమైనా నడిపించుకోవచ్చు. బట్ హౌస్లోకి ఎంటర్ అయ్యే టైం నుంచి హరిత హరీష్ రాముడు, సీతారాముల్లాగా హరిత హరీష్ అనే ఒక థింగ్ని తీసుకొచ్చాడు. నా భర్త లోపల హౌస్లో ఉండడం నాకు గర్వమే, సంతోషమే. తన లోపల ఏది చేసినా సరే అతనికే వర్తిస్తుంది తప్ప నా పేరు అతను యూజ్ చేయడానికి వీల్లేదు అనే ఒక కోరికని, ఒక రిక్వెస్ట్ని ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్ అనేది కూడా ఇండియన్ లాస్ కాన్స్టిట్యూషన్ కిందకే వస్తుంది. సో అట్లాంటి హౌస్లో ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పుడు కూడా లీగల్గా కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో అట్లా ఆమె మీడియా ముందుకు వచ్చి ఇట్లాంటి ఒక రిక్వెస్ట్ చేసే ఆలోచనలో ఉన్నారంటూ ఒక వర్గం, లేదా ఆమె కంప్లీట్గా సపోర్ట్ చేయబోతున్నారు తన భర్తని, ఒక సోషల్ మీడియా అకౌంట్ క్రియేట్ చేసుకున్న హరిత హరీష్, నేనే హరిత హరీష్ని, నా భర్తకి సపోర్ట్ చేయండి అంటూ కూడా ఆమె ఒక క్యాంపెయిన్ నడిపే ఆలోచనలో. రెండిట్లో ఒకటి జరగడం ఖచ్చితంగా జరగబోతోంది. నెక్స్ట్ 1 వీక్లో హరీష్ లోపల చేసే ఆ రచ్చకనండి, ఆ పాజిటివ్ థింక్ అనండి జరగబోతుంది అంటూ న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఈ వ్యవహారం గురించి మీరు ఏమనుకుంటున్నారు? అండ్ మీరు కనుక హౌస్లో ఉంటే హరీష్ని నేను నామినేట్, మాస్క్ మ్యాన్ని నేను నామినేట్ చేస్తాను, నామినేట్ చేయను, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.